పచ్చని చేలు, పల్లె అందాలకు నెలవైన జిల్లా ఇప్పుడు వ్యభిచారానికి అడ్డాగా మారిపోయింది. దేశం నలుమూలల నుంచి అమ్మాయిలను తీసుకొచ్చి రేవు పార్టీల ముసుగులో వ్యభిచారం చేస్తున్న బాగోతాలు కలకలం రేపుతున్నాయి. ఇంతకుముందు మెట్రోపాలిటన్ సిటీస్లో మాత్రమే కనిపించిన రేవు పార్టీలను కొబ్బరి చెట్ల మధ్య, చేపల చెరువుల గట్ల మీద ఏర్పాటు చేస్తూ యువతను పక్కదారి పట్టిస్తున్నారు. అర్ధరాత్రంతా మందేసి చిందేసి నచ్చిన అమ్మాయితో ఎంజాయ్ చేసే పాడు సంస్కృతి పశ్చిమ గోదావరి జిల్లాలో మొదలవటం కలవరపెడుతోంది.
కోడిపందాలు, క్రికెట్ బెట్టింగ్లకు కేరాఫ్ అడ్రస్ అయిన పశ్చిమ గోదావరి జిల్లాలో ఇప్పుడు రేవ్ పార్టీల కల్చర్ మొదలైంది. చేపల చెరువుల మధ్య ఉండే గెస్ట్ హౌస్లు, కొబ్బరి తోటల మధ్య ఏర్పాటు చేసిన ప్రత్యేక సెటప్ల్లో జరుగుతున్నాయి ఈ పార్టీలు. నిన్న మొన్నటి వరకు సంక్రాంతి వరకు కోడిపందాలు, ఆ తర్వాత క్రికెట్ బెట్టింగ్ వంటి వెర్రివేషాలకే పరిమితమైన యూత్ ఇప్పుడు రేవ్ పార్టీల వైపు అడుగులు వేస్తోంది. రేవ్ పార్టీలు చేసుకోవాలి అంటే పెద్ద పెద్ద సిటీలకు వెళ్లే అవసరం లేకుండా తాముండే ప్లేస్కే అన్నీ తీసుకొచ్చి మరీ విందు, మందు, చిందు, పొందు అన్నీ అందిస్తున్నారు. సామాజిక వర్గాల వారీగా యువతను విడదీసి మరీ పార్టీలు ఏర్పాటు చేస్తున్నారు. ఒకప్పుడు అర్ధరాత్రి జరిగే రికార్డింగ్ డాన్సులను మించి రేవ్ పార్టీ కల్చర్ని అలవాటు చేస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా నిడమర్రు మండలం ఫతేపూర్లో రేవ్ పార్టీపై పోలీసులు జరిపిన దాడుల్లో పదుల సంఖ్యలో అమ్మాయిలు, అబ్బాయిలు పట్టుబట్టం చూసి అంతా షాక్ అయ్యారు. పండగ సమయాల్లో రికార్డింగ్ డాన్సులు చూడటానికి కిలోమీటర్ల దూరం నడిచి వెళ్లిన తాతలు ఇప్పుడు తమ మనవాళ్లు రేవ్ పార్టీల్లో చేస్తున్న జలసాలు చూసి షాక్ అవుతున్నారు. మహానగరాలు, రిసార్ట్సుల్లో జరిగే రేవ్ పార్టీలు ఇలా పల్లెలకు పాకటం చూసి పోలీసులు సైతం నివ్వెరపోతున్నారు. కొల్లేరులోని చేపల చెరువుల మధ్య నిర్మించిన గెస్ట్ హౌస్లు రేవ్ పార్టీలకు కేరాఫ్ గా మారాయి. కొల్లేరు ప్రాంతమైన నిడమర్రు మండలం ఫతేపురం శివారు ఆముదాలపల్లి గ్రామంలో చేపల చెరువు వద్ద ఓ ప్రైవేట్ గెస్ట్ హౌస్ ఉంది. అక్కడ నిర్వహించిన రేవ్ పార్టీకి కుర్రాళ్లు భారీ సంఖ్యలో వచ్చారు. ఆ పార్టీలో అమ్మాయిలు ఉన్నారు. రాత్రంతా ఫుల్గా తాగి చిందేస్తూ మందేస్తూ రెచ్చిపోయారు.
మొత్తం ఈ పది మందిని అదుపులో తీసుకున్నాం. ఇందులో హేమ అనే ఆవిడ మీద కేసు నమోదు చేయడం జరుగుతుంది. మిగిలిన తొమ్మిది మంది వ్యక్తులను కూడా స్వధారంకి తరలించడం జరుగుతుంది. అదేవిధంగా అందులో పార్టిసిపేట్ చేసిన యువకులందరినీ కూడా సుమారు ఒక పదహారు మందిని గుర్తించడం జరిగింది. ఇందులో వీరందరినీ కూడా అదుపులో తీసుకోవడం జరిగింది.
మందేస్తూ రేవ్ పార్టీని తెగ ఎంజాయ్ చేస్తుండగా సరైన టైంలో అడుగుపెట్టారు పోలీసులు. మత్తులో అమ్మాయిలు అబ్బాయిలు చిందేస్తూ ఉన్న సీన్ చూసి పోలీసులే షాక్ అయ్యారు. గెస్ట్ హౌస్ లోని గదుల్లో కండోం ప్యాకెట్లు, మద్యం బాటిల్స్ కనిపించాయి. పోలీసులు గెస్ట్ హౌస్ ను వెంటనే తమ ఆధీనంలోకి తీసుకున్నారు. రేవ్ పార్టీ నిర్వహించిన గెస్ట్ హౌస్ యజమాని చింతలపాటి చిన్నమూర్తిరాజు, చింతలపాటి గిరిరాజులపై కూడా కేసు పెట్టారు. వీరిద్దరిని కేసు నుంచి తప్పించేందుకు స్థానిక నాయకులు పెద్ద ఎత్తున ప్రయత్నించారన్న సమాచారం ఉంది. పదిహేను రోజులకోసారి ఇక్కడ రేవ్ పార్టీలు నిర్వహిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. చేపల చెరువుల మధ్య దూరంగా ఈ ప్రాంతం ఉండటంతో పోలీసులు ఇక్కడికి రావడం సాధ్యం కాదనుకున్నారు నిర్వాహకులు.
కొంతకాలంగా గుట్టుగా రేవ్ పార్టీలు నిర్వహిస్తున్నారు. కానీ చివరకు పోలీసులకు రెడ్ హ్యాండెడ్ గా దొరికారు.
వ్యాపారంలా కనిపిస్తూ ఉంది నాకైతే. దాని మీద కూడా కూలంకషంగా ఎంక్వైరీ చేస్తాం. ఇదంతే ఏదో ఒక అకేషన్కి సంబంధించి పెట్టుకున్న పార్టీలా లేదు. కేవలం ఒక కులానికి సంబంధించో లేకపోతే ఒక వర్గానికి సంబంధించో లేకపోతే ఒక ప్రాంతానికి సంబంధించో ఈ కార్యక్రమం జరిగినట్టుగా అనిపించట్లేదు. ఇది చూస్తూ ఉంటే ఎక్కడెక్కడి నుంచో వీళ్ళు ఆకర్షించి ఒక చోట పెట్టి ఏదో ఏదో కమర్షియల్ పర్పస్లో కనపడతా ఉంది. Anyhow we are will conduct detailed enquiry.
Rave పార్టీలో పాల్గొన్న యువతుల్ని హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా ఈ ప్రాంత ధనికులు రప్పించారు. తాడేపల్లిగూడెం, పాలకొల్లు, భీమవరం, విజయవాడకు చెందిన కుర్రాళ్లంతా ఈ పార్టీకి అటెండ్ అయ్యారు. అమ్మాయిలతో చిందేశారు. చివరికి పోలీసులకు దొరికిపోయారు. కుర్రాళ్లను కటకటాల్లోకి పంపిన పోలీసులు పట్టుబడ్డ యువతుల్ని ఏలూరులోని రెస్క్యూ హోంకు తరలించారు. పశ్చిమ గోదావరి జిల్లాలో Rave Party Culture ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. వ్యభిచారాన్ని కొత్త పుంతలు తొక్కిస్తూ నిర్వహిస్తున్న ఈ పార్టీలు ఎంతకాలంగా సాగుతున్నాయో తెలియాల్సి ఉంది. పోలీసులు నిఘా పెంచి ఈ విష సంస్కృతికి అడ్డుకట్ట వేయకపోతే క్రికెట్ బెట్టింగ్లా ఈ Rave Party Culture ప్రతి గ్రామానికి పాకే అవకాశం ఉంది. పచ్చని ప్రాంతం, ప్రశాంతమైన వాతావరణం అని పిలుచుకునే పశ్చిమ గోదావరి ఇకపై వ్యభిచార అడ్డాగా ముద్రపడే ఛాన్స్ ఉంది.